నా పేరు ఆవులయ్య, ప్రజా సంఘాల కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఇవాళ గిద్దలూరు రాచర్ల గేట్ సెంటర్ మెయిన్ రోడ్డు రహదారి అమ్మటి ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి కాలువ ఉంది, పంట కాలువ. ఇది సగిలేరుకు లింక్ అయి ఉంటుంది. నల్లమల్లో కురిసినటువంటి వర్షపు నీరు ఏదైతే సగిలేరు గుండా పారేటువంటి నీటిని ఈ సగిలేరు కాలువ నుంచి పడి మన ఎడవల్లి, రాచర్ల మండలం ఎడవల్లి చెరువుకు ఇది పంట కాలువ. ముందుకు పోతే ఇంకా రెండు మూడు దీనికి అనుబంధ కాలువలు ఉన్నాయి. అటు చెర్లోపల్లె చెరువుకు, రాచర్ల మండలంలో ఉన్నటువంటి ఎడవల్లి చెరువుకు ఈ సగిలేరు వర్షాలు పడ్డప్పుడు ఈ పంట కాలువ నుంచి నీళ్లు పోతాయి. కానీ ఈరోజు చూసుకున్నట్టయితే పట్టణం బాగా పెరుగుతూ ఉంది, వేస్టేజ్ అంతా బాగా పడతా ఉంది. అసలు ఇక్కడ కాలువ ఉందా లేదా, దుమ్ము ఉందా, మట్టి, అటు కృష్ణా థియేటర్ బ్యాక్ సైడ్ నుంచి కావచ్చు, ఇటు వెంకటేశ్వర హాల్, టీచర్స్ కాలనీ ఆ ఏరియా నుంచి వచ్చే మెయిన్ రోడ్డు మీద వచ్చే డ్రైనేజ్ వాటర్ మొత్తం వచ్చి ఇక్కడ పేరుకుంటుంది. దీని ద్వారా దుర్వాసన కొడతా ఉంది. అటు ఆర్టీసీ స్టాఫ్ సంబంధించిన బస్ స్టాండ్, కంభము గిద్దలూరు తిరిగేటువంటి రూట్ బస్ స్టాండ్ ఉంది, ఒక థియేటర్ ఉంది, ఇటు main centre Racharla gate centre పోయే రూట్ ఉంది. ఎక్కువ మంది ప్రజలు తిరిగేది నివాస ప్రాంతాలు కూడా ఉన్నాయి. కానీ విపరీతమైనటువంటి స్మెల్, సాయంత్రం పూట ఏంటంటే విపరీతమైనటువంటి స్మెల్, దుర్వాసన వస్తుంది. దీని ద్వారా దోమలు పేరుకుపోవడము, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలువ మట్టి ఇండ్లు కట్టుకున్నటువంటి ప్రజలు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. అందుకని జూన్ నెలలో వర్షాలు పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ కూడా చెప్తా ఉంది. అప్పుడే దాని ప్రభావం కనపడతా ఉంది. అందుకని ఇప్పటికైనా సరే ఇరిగేషన్ శాఖ వాళ్ళు, మున్సిపల్ శాఖ వాళ్ళు సమన్వయం చేసుకుని ముందు పూడిక తీసేస్తే సరిపోతుంది. లేదనుకోండి, వర్షాలు పడ్డాయి అనుకోండి, వర్షపు నీళ్లు మళ్ళీ డ్రైనేజ్ నీళ్లు మొత్తం ఇదే కాలువ నుంచి పోవాలి కాబట్టి అప్పుడు అంత అడ్డుపడి పోలేక ఊరి మీదకి పొల్లుతుంది. ఊరి మీదకి పొల్లినప్పుడు మునక ప్రాంతంగా తయారైంది. ఆల్రెడీ ఇదంతా మునక ప్రాంతం, ఎరుకల కాలనీ, ఇది కాలువ కూడా ఎరుకల కాలనీ నుంచి బ్యాక్ సైడ్ నుంచి కూడా పోతుంది. అటు పోయే కొద్దీ పోయే కొద్దీ అంతా పేరుకుపోయింది. అందుకని రెండవది ఏంటంటే ఇక్కడ చెత్త వేస్ట్ అంతా పడకుండా ఉండాలంటే దీనికి చుట్టూ ఏదైతే ఊర్లో కాలువ పోతుందో దీని చుట్టూ కనీసం ఒక 10-15 అడుగులు ఎత్తునన్నా ఫెన్సింగ్ వాల్ అన్న కట్టి నిర్మాణం చేస్తే వేస్టేజ్ పడకుండా ఉంటుంది. రెండు, డ్రైనేజ్ వాటర్ పంట కాలువకు పెట్టకుండా మున్సిపల్ శాఖ అధికారులు చర్యలు తీసుకుని ఎవరైతే డ్రైనేజ్ వాటర్ పెట్టారో వాటిని తిప్పి కాలువలకు పెట్టుకునేటువంటి పద్ధతిలో చేయాలి. కాలువలు లేకపోవడం వల్లనే డ్రైనేజ్ వాటర్ ఈ పంట కాలువకు పెడుతున్నారు. అందుకని మున్సిపల్ శాఖ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు సమన్వయం చేసుకుని ముందు మొదటి ప్రయారిటీగా ముందు దీన్ని డ్రైనేజీని మొత్తం పూడకపోయింది కాబట్టి దీన్ని క్లీన్ చేయించే పద్ధతిలో చేయాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా అధికారులు మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కాలువను శుభ్రం చేయడంతో ఈ ఏదైతే నల్లమల్లో కురిసిన వాటర్ ఏదైతే ఉందో సగిలేరు వాల్ నుంచి పంట కాలువలో పోయే కాలువ కాబట్టి ఇది అటు రాచర్ల చెరువు పెద్దది, ఎడవల్లి దగ్గర ఉండే రాచర్ల మండలంలో ఉండే ఎడవల్లి చెరువు పెద్దది, గిద్దలూరికి ఒక 5-10 కిలోమీటర్లు చెర్లోపల్లె పెద్ద చెరువు ఉంది. ఆ చెరువుకు గుడిమెట్ట చెరువు కూడా పోతుంది కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో భూగర్భ జలాలు పెరగనీకి అవకాశం ఉంటుంది. ఇది క్లీన్ చేయకపోతే నీళ్ళన్నీ వచ్చి ఊరి మీద పడ్డప్పుడు వేస్ట్గా అయిపోయే అవకాశాలు ఉన్నాయి. అందుకని అధికారులు స్పందించి దీన్ని చేయాలి. కాలువ పారడంతో భూగర్భ జలాలు కూడా పెరిగే అవకాశం ఉంది. అందుకని దీన్ని ఒక ముందస్తు చర్యగా తీసుకొని వర్షాలు రాలబోయే తొలికినే దీన్ని రైతాంగానికి కూడా మేలు చేసినట్టు ఉంటుంది. అందుకని ఇది గతంలో ఉన్నటువంటి పంట కాలువ కాబట్టి ఈ విధంగా చేస్తే ఉపయోగకరంగా ఉంటుంది. లేదా లేకపోతే నీళ్ళన్నీ కూడా ఊరి మీదకి వస్తాయని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తున్నాం.